Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ముప్పై ఏళ్ళు జగనే సీఎం, పవన్ కల్యాణ్ పై ముద్రగడ ఫైర్. రాబోయే ముప్పై సంవత్సరాలు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటారని మాజీ మంత్రి వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం అన్నారు. పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని అన్నారు. శుక్రవారం సీఎం జగన్ సమక్షంలో ముద్రగడ తన కుమారుడు, పలువురు అనుచరులతో కలిసి వైసీపీలో చేరిన విషయం తెలిసిందే. కాగా శనివారం నాడు కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎక్కువ మంది కార్యకర్తలతో కలిసి వెళ్దామనుకున్నా కానీ పిల్లల పరీక్షలు, సెక్యూరిటీ ఇబ్బందుల వల్ల వెళ్లలేదని తెలిపారు. వైసీపీ ఆవిర్భావంలో నేను ఒకటిని. ఎటువంటి కోరికలు, పదవులు ఆశించకుండా నేను పార్టీ సేవ చేసేందుకు జగన్ సమక్షంలో వైసీపీలో చేరినట్లు ముద్రగడ తెలిపారు. బీజేపీ వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేశారని ముద్రగడ అన్నారు. నాకు కులం కాదు, వర్గం ముఖ్యం. మా కుటుంబాలకు రాజకీయ భిక్ష పెట్టింది బీసీలు, దళితులు. కాపులు ఐదు శాతం ఉంటారు. నేను రాజకీయాలకు రావడానికి కాపులు కారణం కాదు. నేను ఎవ్వరి అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేదని ముద్రగడ అన్నారు. నాకు కులం కాదు ముఖ్యం, నాకు వర్గం ముఖ్యం అని ముద్రగడ స్పష్టం చేశారు. కొందరు ఇష్టారీతిలో పోస్టులు పెడుతున్నారు. పోస్టింగులు ఆపండి. నాకు రాజకీయ భిక్ష పెట్టింది ప్రత్తిపాడు ప్రజలు. నేను ఏ ఉద్యమం చేసినా బీసీలు, దళితులే ఉన్నారు. కాపు ఉద్యమంలో ఎక్కువ మంది దళితులే ఉన్నారంటూ ముద్రగడ అన్నారు. మీకు నచ్చినట్లు రాజకీయాలు చేయాలా? ఎందుకు చేయాలి అంటూ ముద్రగడ ప్రశ్నించారు. సినిమాల్లో నేనే, రాజకీయాల్లో నేనే. సినిమాల్లోకి మొదట వచ్చింది నేను, రాజకీయాల్లోకి మొదట వచ్చింది నేనే. వాళ్ళు సినిమాల్లో హీరో కావచ్చు, నేను రాజకీయాల్లో హీరో అంటూ పవన్ కళ్యాణ్ను ఉద్దేశిస్తూ ముద్రగడ వ్యాఖ్యానించారు. సినిమా ఫీల్డ్లో గొప్పవాళ్ళు కావచ్చు, నేను రాజకీయాల్లో గొప్పవాడినని ముద్రగడ అన్నారు. సినీ రంగంలో ఎన్టీఆర్ను ప్రజలు నమ్మారు, మరెవరినీ నమ్మరు. అయినా రాష్ట్రంలో మొత్తం సీట్లు పోటీ చేయండి, నేను సేవ చేస్తానని చెప్పా. వారు వచ్చి అడిగితే నేనే వస్తాను అని చెప్పాను. సినిమా వాళ్ళు ఆరు నెలలకు ఒక్కసారి వస్తారు, ప్రజలు నమ్మరు. త్వరలో జరగబోయే ఎన్నికల తరువాత జనసేన క్లోజ్ అవుతుందని ముద్రగడ అన్నారు. కాపు ఉద్యమ నేత ముద్రగడ కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో మొలతాడు లేనివాడు పవను, అక్కడే హీరో. ముద్రగడ ఇలా అన్నాడు.
చంద్రబాబు, పవన్ను టార్గెట్ చేశారు. తాను వైసీపీ వ్యవస్థాపకుల్లో ఒకటినని చెప్పుకొచ్చారు. జగన్ను సీఎం చేసేందుకు తాను ప్రయత్నం చేస్తానని స్పష్టం చేశారు. పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా నిర్వర్తిస్తానని, పోటీ చేయమంటే సిద్ధమని వెల్లడించారు. తనను అవమానించేలా సోషల్ మీడియాలో పోస్టింగ్స్ చేస్తున్నారని, ఇక సహించేది లేదని హెచ్చరించారు. కాపు జాతిని అవమానించినప్పుడు పవన్ ఎక్కడున్నారని ప్రశ్నించారు. వైసీపీ కోసం పనిచేస్తాను. తాజాగా వైసీపీలో చేరిన ముద్రగడ తన లక్ష్యాన్ని స్పష్టం చేశారు. తమ కుటుంబానికి రాజకీయంగా ఎంతో చరిత్ర ఉందన్నారు. తన పైన సోషల్ మీడియాలో తప్పుడు రాతలు రాస్తున్నారని మండిపడ్డారు. తాను రాజకీయాల్లోకి రావటానికి కాపులు కారణం కాదన్నారు. తాను బేషరతుగానే వైసీపీలో చేరానని వెల్లడించారు. ప్రజలకు సేవ చేయటానికి తాను వైసీపీ ఎంచుకున్నట్లు వెల్లడించారు. తాను కాపులు, దళితుల కోసం ఉద్యమించానని చెప్పుకొచ్చారు. దళితుల భిక్షతోనే ఈ స్థాయికి వచ్చానన్నారు. తాను ఏ ఉద్యమం చేసినా బీసీలు, దళితులే ముందుండి నడిపించారని వివరించారు. తన వర్గాన్ని, తన మనుషులను కాపాడుకోవటానికి ఏం చేసేందుకైనా సిద్ధమని స్పష్టం చేశారు. పవన్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ సినిమాల్లో హీరో అయితే నేను రాజకీయాల్లో హీరో అంటూ ముద్రగడ వ్యాఖ్యానించారు. సినిమాకు చెందిన ఎన్టీఆర్ ప్రజలు నమ్మారు, ఇంకా ఏ సినిమా వారిని ప్రజలు నమ్మరన్నారు. కాపు జాతిని చంద్రబాబు అవమానించినప్పుడు పవన్ ఎందుకు స్పందించలేదని ముద్రగడ పద్మనాభం ప్రశ్నించారు. రాజకీయాల్లో మొలతాడు లేనివాడు ఇప్పుడు తనకు పాఠాలు చెబుతున్నారని వ్యాఖ్యానించారు. అసలు మీరు చెప్పినట్లు తాను ఎందుకు రాజకీయం చేయాలని ప్రశ్నించారు. తనకు చెప్పడానికి ఆయన ఎవరని నిలదీశారు. అసలు చంద్రబాబు ఐదేళ్ల పాలనలో అసలు పవన్ ఎక్కడ ఉన్నారో చెప్పాలన్నారు. కాపు జాతిని అవమానించినప్పుడు పవన్ ఎందుకు స్పందించలేదని వ్యాఖ్యానించారు. పవన్ సినిమాల్లోనే హీరో. పవన్ సినిమాల్లో హీరో కావచ్చు, కానీ రాజకీయాల్లో మాత్రం తానే హీరోనని ముద్రగడ వ్యాఖ్యానించారు. రాజకీయాల్లోనూ సినిమా ఫీల్డ్లోనూ తాను ముందున్నానని చెప్పుకొచ్చారు. మీరా నాకు పాఠాలు నేర్పేది అంటూ ముద్రగడ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను వైసీపీ వ్యవస్థాపకుల్లో ఒకరిగా చెప్పుకొచ్చారు. కానీ కొన్ని శక్తులు తనను సీఎం జగన్కు దూరం చేశాయని చెప్పారు. మళ్లీ ఇన్నాళ్లకు వైఎస్ఆర్సీపీలో చేరడం ఆనందంగా ఉందని, తనను అధిష్టానం ఆదేశిస్తే పోటీకి సిద్ధమని ముద్రగడ వెల్లడించారు. ఇక ఇప్పుడు ముద్రగడ తూర్పు గోదావరిలో రాజకీయంగా ఎలాంటి పాత్ర పోషిస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.